Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. సైబర్ మోసాలు జరుగుతున్నాయి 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 అని చెప్పి చిలక్కి చెప్పినట్టు చెప్తున్నాం. డిజిటల్ అరెస్టులు చేసి డబ్బులు కొట్టేస్తున్నారయ్యా. సిబిఐ పేరుతోటి, లేదంటే కోర్టు జడ్జిల పేరుతోటి, ఐపీఎస్ ఆఫీసర్ల పేరుతోటి, ఇన్కమ్ ట్యాక్స్ పేరుతోటి ఇనానిమస్గా కాల్స్ చేస్తున్నారు. కాల్స్ చేసి మిమ్మల్ని డిజిటల్ అరెస్ట్ చేసాం మేము, మీరు ఫోన్ కాల్ కట్ చేయడానికి లేదు, మీరు ఇలాగే ఉండాలి, డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేస్తున్నాం, ఇంకోటి చేస్తున్నాం, అసలు మీరు పారిపోతారన్న అపనమ్మకం మాకుంది, మా టీమ్స్ మిమ్మల్ని రీచ్ అయ్యేలోపు మీరు ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు, ఫోన్ కాల్ కట్ చేశారంటే మేము ఏం చేస్తామో తెలియదు అన్నట్టుగా ఇష్టం వచ్చినట్టు డిజిటల్ అరెస్ట్ చేస్తున్నారు. అసలు ఈ డిజిటల్ అరెస్ట్ అనేదే పెద్ద బూతు. డిజిటల్ అరెస్ట్ అనేది చాలా పెద్ద బూత్ అసలు. అందులో మళ్ళీ ఏం చెప్తారు, మీ అకౌంట్స్, కంపెనీ అకౌంట్స్ అన్ని ఫ్రీజ్ చేసేస్తున్నాం, అదైపోతుంది ఇదైపోతుంది అంటే అంటే బేసిక్ వెరిఫికేషన్ అనేటువంటిది కూడా మనం చేసుకోవాలి. దీనికి మీరు నేను మేబీ అతీతులం అయిపోవచ్చు. ఏంటంటే మనలాంటి వాళ్ళకి డిజిటల్ అరెస్టుల పేరుతోటి ఇంకో దాంతో రావు. మనకేం చేస్తారంటే ఫ్రీ ఆఫర్ల పేరుతోటి వీటితో లింకులు పంపిస్తారు. పండగ ఆఫర్లు, దీపావళి, దసరా, సంక్రాంతి ఆఫర్లు ఇలాంటివి వచ్చి అలాంటివి వచ్చాయి, లేదంటే లాటరీ టికెట్లు కొనండి, అది చేయండి ఇచ్చేయండి పంపిస్తారు. బట్ ఈ పాలిటీషియన్స్ అండ్ ఇండస్ట్రియలిస్ట్స్ ఎవరైతే ఉన్నారో కార్పొరేట్స్, వీళ్ళకి మాత్రం డైరెక్ట్గా కాల్ చేసేసి డిజిటల్ అరెస్ట్ అని చెప్పేస్తారు. చాలామంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు ఎంతోమంది ఇలా డిజిటల్ అరెస్టులు చేసేసి తెలుగు రాష్ట్రాల్లోనే కాదు దేశవ్యాప్తంగా కూడా ఎలాగా ఇది చేశారో మనం గతంలోనే చూసాం. సో తెలుగు రాష్ట్రాలకు సంబంధించి మళ్ళీ ఇంకో కొత్త కేసు వచ్చింది ఏంటంటే ఈ డిజిటల్ అరెస్ట్ సంబంధించి మైదుకూరు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ గారు డిజిటల్ అరెస్ట్ అయ్యారు. కేటుగాళ్ళు కోటి రూపాయల పైగా కొట్టేశారు. అండ్ అఫ్ కోర్స్ ఆయన దాని నుంచి బయటపడ్డారు. కాకపోతే ఏంటంటే ఈ హిమ్సెల్ఫ్ ఆయనేమి ఒక లేమ్యాన్ కాదు, చదువుకున్నటువంటి వ్యక్తి కాదు, సక్సెస్ఫుల్ ఎంటర్ప్రెన్యూర్, మంచి వ్యాపారాలు చేసేటువంటి వ్యక్తి. ఆయనకి మొత్తం సిస్టమ్ అంటే ఏంటనేది తెలుసు. అండ్ రాజకీయాల్లో కూడా ఉన్నారు. How system will work అనేది ఆయనకి కంప్లీట్ ఒక ఐడియా ఉంటుంది. అట్ the same time ఆయన చెప్పాల్సినటువంటి ఒక సమాధానాన్ని చెప్పకుండా కోటి రూపాయల ముందే సమర్పించుకుని తర్వాత కంప్లైంట్ ఇవ్వడం అంటే ఇక సామాన్యుల పరిస్థితి ఎలా ఉంటుంది అనేది జస్ట్ ఇమాజిన్. సో పుట్టా సుధాకర్ యాదవ్ గారు మొత్తానికి కంప్లైంట్ చేశారు, బయటపడ్డారు. బట్ ఈ డిజిటల్ అరెస్టులకి సంబంధించి, ఎందుకంటే ఇక్కడ ఇది క్లారిటీగా చెప్పుకోవాలి, పుట్టా సుధాకర్ యాదవ్ గారు బయటపడ్డారు అంటే మేబీ ఆ కోటి రూపాయలు రికవరీ ఎంత అయిందనేది మనకు తెలియదు. బయటపడ్డారు అన్నారు, వెంటనే మరి అయి ఉంటే కనుక ఇది కంప్లీట్ లెజిటిమేట్ ట్రాన్సాక్షన్ అనమాట ఆయనది. అందుకని చెప్పి ఇమీడియట్గా వెళ్ళి కంప్లైంట్ ఇచ్చుకోగలిగారు. కానీ కొంతమంది ఉంటారు గుంభనంగా, అయ్యో డిజిటల్ అరెస్ట్ వీడు ఎవడో చేశాడు, ఉన్నదంతా కొట్టేశాడు, ఏంటి ఇప్పుడు ఎలా చేయాలి ఏంటి అంటే అంటే వాళ్ళకి దానికి సంబంధించి వాళ్ళ దగ్గర లెక్కాపత్రాలు లేవు. అలాంటి వాళ్ళవి నారాయణాయ స్వాహ అన్నట్టుగా వెళ్ళిపోయాయి. ఏం చెప్పాలి ఇంకా? సో చదువుకుంటున్నాము బయట సైబర్ మోరాలకు సంబంధ ఈ సైబర్ నేరాలకు సంబంధించి ప్రధాని నరేంద్ర మోడీ గారు ఎప్పటికప్పుడు ఆయన కూడా చెప్తున్నారు, సైబర్ అటాక్స్ జరుగుతున్నాయి, సైబర్ నేరాలు జరుగుతున్నాయి, చూసుకోండి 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 అని చెప్పి చెప్తున్నారు. అయినా సరే మనం చూసుకోకుండా ఉంటే దాన్ని దానికి ఎవరిని మనం బాధ్యతని బాధ్యుల్ని చేయాలి? ఇప్పుడు ఎవరిని తప్పు అనాలి, ఎవరిని బ్లేమ్ చేయాలి? మన నంబర్లు ఎవరు వాళ్ళకి ఎవరు కడితే వాళ్ళకి ఇస్తాం. ఎవరు ఫోన్ చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అనేది కూడా చూసుకోకుండా ఫోన్లు ఎత్తేయడం, వెంటనే డిజిటల్ అరెస్ట్ అనగానే ఇంకేముంది అయిపోయింది. తర్వాత లబోదిబోమనడం, పోలీసుల దగ్గరికి వెళ్ళడం, వాళ్ళకి చెప్పుకుంటూ రావడం, ఇవి జరుగుతున్నటువంటి అంశాలు. ఇప్పటికైనా ఆలోచించండి, ప్రతి ఒక్కళ్ళకి ఈ డిజిటల్ యుగంలో బతుకుతున్నాం మనం. అందరి జీవితాలు ఓపెన్ బుక్లా ఉన్నాయి, సీక్రెట్స్ అంటూ ఏమి ఉండవు పెద్దగా. సో జాగ్రత్తగా ఉండాలి ఉండాలి అని చెప్పి ముందు నుంచి చెప్తున్నా కూడా చాలా నిర్లక్ష్యంగా ఉండేటువంటి ఈ వీళ్ళందరినీ కూడా ఏమనాలంటే వీళ్ళని అదృష్టవంతులు ఇంకా చెప్పుకోలేరు అనుకోవాలా, లేదంటే వీళ్ళకి అసలు తెలివితేటలు లేవని అని అనుకోవాలా? మీ అభిప్రాయం మీ కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్